హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు రాఖీ vlog అయితే మీతో షేర్ చేసుకోబోతున్నామండి. సో ఫస్ట్ టైం అనమాట, ఒక మేము 25-30 ఇయర్స్ తర్వాత ఈ రాఖీ అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం కొంచెం సాడ్ అండ్ కొంచెం హ్యాపీగా ఉండిందనమాట. పొద్దు పొద్దునే ఇక్కడ చూడండి, నేను నిద్ర మబ్బులోనే ఉన్నా. ఎందుకంటే మా వారికి డ్యూటీ ఉందంట పొద్దున్నే. మేము మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అక్కడ ఉన్నాం, వేరే దగ్గర. సో తనకి డ్యూటీ ఉంది, పొద్దున్నే వెళ్ళిపోవాలంటే నేను ఇంకా నిద్రలోనే ఉన్నానండి. నాకు అస్సలు నిద్ర సరిపోలేదనమాట. ఈ మధ్య వరలక్ష్మి వ్రతం నుంచి నిద్రనే లేదు. మా వారేమో పొద్దున్నే పోవాలని లేపినమాట. నాకేమో కోపం వస్తుంది, రాఖీ కడదామని ఉండి ఇంకా పొద్దున్నే వెళ్ళిపోతే ఎట్లా రాఖీ కట్టడం అనేసి. మా తమ్ముడు పిన్ని వాళ్ళ ఇంట్లో మా తమ్ముడు వాళ్ళందరూ, ఇంకా మా చిన్న పిల్లలు వాళ్ళు, ఇంకా మా మరిది వాళ్ళ చిన్న పాప అందరూ ఉంటారు కదా. పొద్దు పొద్దునే వాళ్ళు లేవాలన్నా కష్టమే, మేము ఒకరిని ఇబ్బంది పెట్టాలన్నా కష్టమే కదా. నాకు కోపం వచ్చింది, నేనేమో డల్గానే ఉన్నాను, మీకు అనిపిస్తుందా? ఇంకా తిని వెళ్ళిపోతా అంటే మా ఆడబిడ్డ అయితే ఫస్ట్ మా వారికి అయితే రాఖీ కట్టేస్తుంది. ఇంకా నన్ను కూడా కూర్చోమంటే అట్లానే కూర్చున్నానండి, నిద్ర మబ్బుతోనే నిద్రలోనే ఉన్నా అనమాట నేను. సో ఫస్ట్ అయితే మా ఆడబిడ్డతో స్టార్ట్ అయింది రాఖీ. మా ఆయనకైతే కట్టింది. తర్వాత మా చిన్న పాప మేఘాంశి, మా మరిది వాళ్ళ పాప, మా సతీష్ వాళ్ళ పాప. సో తిన్నతో మా పిల్లలుగా, ఎందుకంటే మేము వెళ్ళిపోవాలని రెడీ అయి ఉన్నాం కదా, అందుకే తన నిద్రలోనే తీసుకొచ్చారనమాట. పాప నిద్ర మబ్బులోనే ఉంది, స్నానం కూడా చేయలేదు పిల్ల, అట్లనే తీసుకొచ్చి కట్టించేస్తున్నారు. కానీ బొట్టు మాత్రం బాగా పెట్టిందండి. రాఖీ కట్టమంటే ఇంకా చిన్న పిల్ల కదా, తనకి ఎట్లా వస్తుంది, ముట్టుకోమనే ఏడుస్తుంది అనమాట. అంటే ఒకసారి తన చేతి ముట్టినాక, అంటే తను టచ్ చేసినాక కట్టిద్దామంటే <laughs> కొంచెం ఏడుస్తుంది. స్వీట్ పెట్టడానికి ఏడుస్తుంది, అక్షంతలు వేయడానికి. పాపం తనకి ఏమొస్తుంది చెప్పండి. ఇంక అన్నీ తన చేత్తో అన్నీ ఇట్లా టచ్ చేపించి అన్నీ మా ఆడబిడ్డనే చేసేస్తుంది అనమాట కట్టడం. నేను షాపింగ్ చేశాను మొన్న, గుర్తుందా అండి రాఖీ అదంతా. ఒకటి మా ఆడబిడ్డకి సారీ, ఇంకొకటి మా మరిది వాళ్ళ పాపకి డ్రెస్సు. ఇంకా ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాను. ఈసారి మా నిష్విక మిస్ అయిందండి, మేము ఇక్కడ ఉండిపోయినాము, నిష్విక ఏమో ఊర్లో ఉండిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజే తిరుపతి వెళ్తుంది వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో పాటు, రావడం లేదంటే నేను వచ్చి పొమ్మని చేసి ఫోన్ చేసిన అనమాట. అసలు మిస్ అయింది, బాధ అనిపించింది నాకు. ఇంకా డే అంతా అట్లనే అదే తిరుగుతూ ఉండి రాలేదు రాలేదు అనేది. ఈవినింగ్ వెళ్ళిపోయేసరికి ఇంకా రాలేకపోయింది అనమాట. ఇంకా మా ఆడబిడ్డ, నేను, మా తోడి ఒకరికొకరు అయితే కట్టేసుకున్నామండి. ఇంకా బయలుదేరదామని మా పిన్ని వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గర అక్కడక్కడే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళే ముందు పలకరించిపోవడం మాకు అలవాటు. పిన్ని దగ్గర నుంచి వెళ్ళి ఇంకా పొద్దున్నే మా తమ్ముడికి లేపి రాఖీ కడదాం అనుకున్నాను. ఇంకా అంతలోపే మా పిన్ని ఇంకా ఉండు, అప్పుడు వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాం అనేసరికి మా వారుండి ఇంకా మీరు ఉండండి, నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, మా తమ్ముడిని పంపిస్తే ఆయన వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడు అనేసరికి ఇంకా డ్రాప్ అయిపోయినాము. ఇంకా పిన్నేమో మా హస్బెండ్కి మా మరిది కడుతుంది, ఎందుకంటే వీళ్ళు మా పిన్ని వాళ్ళ అన్న కొడుకులు, మా పిన్నికి సొంత అన్న కొడుకులు కాబట్టి వీళ్ళకి మా పిన్ని రాఖీ కట్టేస్తుంది. మా హస్బెండ్కి ఎట్లా అంటే మా మావయ్య లేరు కాబట్టి తినకు అట్లా కట్టేస్తుంది. ఇంకా మా చిన్న మామయ్య కొడుకు మా చిన్న మరిది సతీష్, మా వారు సంజయ్ మా వారు అనమాట. మా ఇంకో మరిది రమేష్ ఏమో ఊర్లోనే ఉన్నాడు, తను కూడా అసలు మిస్ అయ్యిండు అనమాట ఇవన్నీ. ఇంకా మా పిన్ని అయితే వీళ్ళిద్దరికి రాఖీ కట్టి వీళ్ళకైతే హారతి ఇచ్చేసింది. ఇంకా మేము ఇంకా రాఖీ అయితే స్టార్టే చేయలేదండి. మేము నలుగురు అక్క చెల్లి, నేను, మా శిల్ప, మా పిన్ని వాళ్ళ కూతురు ఇద్దరు, మా ప్రీతి, మా ఇంకో చెల్లి, నలుగురము ఇంకా కట్టలేదు మా తమ్ముళ్ళకి. మేము తర్వాత కడతాము. వీళ్ళందరూ డ్యూటీకి వెళ్ళిపోయే వాళ్ళు, ఆఫీస్లోకి వెళ్ళిపోయే వాళ్ళు కాబట్టి వీళ్ళకి పొద్దు పొద్దు పొద్దునే ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తున్నారనమాట. ఇంకా మా అమ్మ కూడా కట్టేసింది పనులు పనులు ఇంకా అందరికీ. ఇంకా ఇప్పుడు మా పిన్ని అమ్మ రెడీ అయిపోయి మా మామయ్య దగ్గరికి వెళ్ళాలన్నమాట. మా అమ్మ కూడా చాలా ఇయర్స్ తర్వాత రాఖీ కడుతుందండి. ఎందుకంటే ఊరు నుంచి రావడం కుదరక ఒక్కొక్కసారి రాదనమాట. మా పిన్ని ఇద్దరివి కలిపి కట్టేస్తుంది. సో ఈసారి ఏమో అందరం కలిసామన్నమాట. కొన్ని ఇయర్స్ తర్వాత అందరం కలిసి రాఖీ సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇట్లా రాసి పెట్టి ఉంటుందండి. నిజంగా ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది అంటారు కదా, అట్లానే. ఇంకా మా ఇంకో సతీష్ మా మరిది మా అమ్మని పిన్నిని అమ్మ అదే మా మామయ్య వాళ్ళ దగ్గర రాఖీకి తీసుకెళ్దామని వచ్చిండనమాట. ఇంకా మా మరిది కూడా కట్టేస్తున్నారు వీళ్ళు రాఖీ. ఇంకా వీళ్ళిద్దరు కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు, మామయ్య వాళ్ళ ఇంటికి. సో అమ్మ పిన్ని ఇద్దరు వెళ్ళి మామయ్యకి రాఖీ, మామయ్య కూడా డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి మామయ్య దగ్గరికి వెళ్ళేసి రాఖీ కట్టేసి వచ్చేసారనమాట. ఇప్పుడు మేము రాఖీ స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఇంకా మా పిల్లలకి పొద్దుంచి అయితేనే ఉంది కదా. ఇంకా సెకండ్ వచ్చి మా ఫస్ట్ ఏమో మా మరిది వాళ్ళ కూతురు కట్టింది కదా, మా సతీష్ వాళ్ళ పాప. ఇప్పుడు సెకండ్ ఏమో మా చెల్లెల వాళ్ళ కూతురు మా వేక్ష కడుతుంది. వీళ్ళకి కూడా ఇదైతే కొంచెం అటో ఇటో కొంచెం కట్టడానికి ఏదో ట్రై చేస్తాను అంటే కొంచెం కొంచెం తెలిసే ఏజ్లో ఉంది కాబట్టి. సో మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి కట్టరాదు. మొన్న మనిషికి వచ్చినప్పుడు, మన ఫంక్షన్కి వచ్చినప్పుడు అడిగిన, మన రాఖీకి రావా బిడ్డ అంటే వస్తా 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 అన్నకి ఇట్లా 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 రాఖీ కడతా కదా అని చేతులు ఇట్లా తిప్పి చూపిస్తుంది అనమాట. కానీ రాలేకపోయింది దయ్యం. ఇంకా ఇంకో సెకండ్ డ్రెస్ వచ్చి మా వేక్షకు ఒక డ్రెస్ అనమాట. నిషుక రాలేదు కాబట్టి నిషుక డ్రెస్ నిషుక పంపించేసాను మా అత్తయ్యతో. ఇప్పుడు ఇక చిన్న పాప మా పెద్ద చెల్లెలు మా ప్రియాంక వాళ్ళ పాప అనమాట, హితాన్షి. తిను జస్ట్ 9 months ఆ 10 months running present తినకి. ఇంకా తనతో కూడా రాఖీ కట్టించేస్తున్నారనమాట. సో ఇంకా ఒక 2 years అయితే వీళ్ళు కొంచెం కట్టగలుగుతారు, అంటే కట్టకపోయినా కొంచెం వాళ్ళకి వాళ్ళు కొన్ని అయితే హ్యాండిల్ చేయగలుగుతారు. ఇప్పుడు చిన్న పిల్లలు కాబట్టి ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ చేతితో టచ్ చేపించి కట్టియడమే. అందుకే అన్నాను కదా మా పిల్లలకి చెల్లెలు చాలామంది ఉన్నారని. 4-5 మెంబర్స్ చెల్లెలు ఉన్నారనమాట. వీళ్ళు నా పిల్లలే పెద్ద, వీళ్ళంతా చిన్న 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 చెల్లెలు అనమాట. సో ఇంకొక పాప వచ్చి మా ప్రీతి వాళ్ళ కూతురు. మా ప్రీతికి రీసెంట్గా ఒక 4 months అయిందనమాట పాప, 4 months పాప. ఇంకా తను కూడా అసలే ఇంకా తినను కూర్చుంటుంది కనబడి తిని కూర్చోలేదు, అంతే వాళ్ళ చేత్తో ముట్టించి కట్టేయడం అనమాట. ఫస్ట్ రాఖీ వీళ్ళు ఈ సంవత్సరం అనమాట పిల్లలు. పోయిన మా నిషుక ఫస్ట్ రాఖీ, ఈసారి మా సతీష్ వాళ్ళ కూతురు కూడా ఫస్టే. మా చిన్న పాప మేఘాంశి, మా ప్రీతి వాళ్ళ పాప డియాన్షి తిని పేరు, తనేమో హితాన్షి అనమాట. వీళ్ళు కూడా మా పిల్లలకి. సో వీళ్ళకి కూడా నేను మొన్న డ్రెస్సెస్ తీసుకొచ్చాను కదా. సో ముందుగానే నేను అనుకొని అందరికీ తీసుకొచ్చేసాను అనమాట. ఒకవేళ ఉన్నా లేకపోయినా, వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళ గిఫ్ట్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళు కట్టినా కట్టకపోయినా వెళ్ళిపోతుంది అనమాట. ఆ ఉద్దేశంతో అయితే నేను ముందుగానే ఆలోచించుకున్నాను. టైంకి మనం హడావిడిగా ఏది చేసుకోవద్దు కాబట్టి ముందే ప్లాన్గా ఆలోచించుకోవాలి. తీరా తీరా ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే అస్సలు బాగోదు. అందుకే నేను ఆలోచించి ఒకవేళ కుదిరినా కుదరకపోయినా, ఒకరు వచ్చినా రాకపోయినా అందరికీ తీసేసుకుంటాను. వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళ గిఫ్ట్ వాళ్ళకి పంపించేస్తాను అని ముందే ఆలోచించుకొని ఉన్నా. సో టైంకి మాత్రం అందరు కట్టారు. బట్ మా నిషుకి ఒక్కటి మిస్ అయిపోయింది ఈసారి. ఇంకా చూడండి పాప మా హితాన్షి, మా ప్రియాంక వాళ్ళ పెద్ద పాప అనమాట. కట్టమంటే తిన్న ఆడుకోవడం సరిపోయింది, మంచిగా ఆడుకుంటూనే ఉంది. ఆ రాఖీలన్నీ అటు ఇటు అటు ఇటు వేసుకుంటూ అనమాట. ఎంజాయ్ చేస్తుంది తను. అటు ఇటు ఏంది జరుగుతుంది ఏం జరుగుతుంది అని చూస్తుంది. ఇంకా మా ప్రీతి వాళ్ళ పాపకైతే అంత అర్థమయ్యే స్టేజ్లో లేదు. బట్ మా హితాన్షికి అయితే అర్థమవుతుంది మంచి, అంటే కొంచెం కొంచెం అన్నా అర్థమవుతుంది తనకి ఏం జరుగుతుంది ఇక్కడ ఏదో జరుగుతుంది అన్నదైతే ఉంటుందన్నమాట. బట్ మా ప్రీతి పాపకు ఉండదు, ఇంకా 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 రావాలి తనకి. సో తనకు డ్రెస్ ఇస్తే ఇంకా దాన్ని గుంజి గుంజి పెడుతుంది అనమాట. సో అందుకే ఇట్లా అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా టైంకి ముందే అనుకొని తీసేసుకున్నాను. సో మీరందరు రాఖీ కట్టారా? మీరందరు సెలబ్రేట్ చేసుకున్నారా అండి? మీ రాఖీ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సో మాదైతే ఫస్ట్ టైం అనమాట. మేము నలుగురు అక్క చెల్లెలు, ముగ్గురు తమ్ముళ్ళకి కట్టడం అనేది ఫస్ట్ టైం జరిగింది ఇది. ఒక్కసారి మా గని కట్టాను నేను, ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటాను. మా తమ్ముళ్ళకు కూడా నేను పోయిన ఇయర్ కట్టలేదు, అందుకే వాళ్ళకి చుట్టూ వచ్చింది కాబట్టి కట్టొద్దు కాబట్టి కట్టలేదు అనమాట. మా పిన్ని మా పెద్దమ్మ చనిపోయింది. ఇంకా ఈసారి 1 ఇయర్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏ ప్రాబ్లం అంటే వాళ్ళకైతే ఏముండదు. ఇంకా మా చూడండి చిన్న డియాన్షి కూడా ఒక డ్రెస్ తీసుకొచ్చా అనమాట. తిను మంచిగా పట్టుకొని గుంజుతుంది. తిను భలే సైలెంట్ చూడండి, కామ్గా ఉండింది. ఇంకా మా ఇక్కడ ఏం జరిగింది, మా గనికేమో మా ప్రియాంక కట్టేసింది ఫస్టే. ఇంకా అక్షంతలు వేసే టైంకి నేను క్లిప్ అటు షూట్ చేస్తాను అనమాట. మా తమ్ముళ్ళకి నేను రాఖీ కడుతున్నప్పుడు మా పిల్లలు నేనే కడుతున్నా అనుకున్నా, మా పిల్లలు షూట్ చేయడం మర్చిపోయారు, ఇక్కడే షూట్ చేస్తున్నారనమాట. చిన్న పిల్లలు కడుతుంది షూట్ చేసిర్రు. మా ఇషుకి ఇచ్చాను ఫోను, అటు చూపించలేదు కాబట్టి కొన్ని కొన్ని క్లిప్పులు అయితే మిస్ అయిపోయి. బట్ చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న చిట్టి చెల్లెలు అందరు కట్టింది మాత్రం అన్ని క్లిప్స్ ఉన్నాయన్నమాట. కొందరు మా చెల్లెలు వాళ్ళు మా గని కట్టింది, మా తమ్ముడు వాళ్ళకి మా చెల్లెలు వాళ్ళు కట్టింది ఉండింది, నేను తర్వాత షూట్ చేశాను. బట్ నేను కట్టింది, ఇంకా మా గణేష్కి వాళ్ళు కట్టింది కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి అన్నమాట, తీయలేదు మా ఇషుగాడు. మా ఇషుకి ఇస్తే అట్లనే ఉంటుంది, ఎప్పుడు ఫోన్ ఎప్పుడెప్పుడు చూడాలనే ఉంటుంది. బట్ ఫోన్ నేను ఒక పనికి ఇచ్చింది కదా మా మమ్మీ, అది కంప్లీట్ చేయాలని ఉండదు వాడికి. ఇంకా తిట్టినా అనమాట, సరిగా తీయకుండా ఏం చేస్తున్నావని. సో ఇక్కడైతే ఇంకా రాఖీ మా చెల్లెలు వాళ్ళు కడుతున్నారనమాట. నేను మా శిల్ప కట్టేసినాము, మా ప్రియాంక ప్రీతి ఇప్పుడు కడుతున్నారు. ఇంకా అందరం ఒకటేసారి హారతి పట్టేస్తున్నాం అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకు, అందరూ ఒకటేసారి అయిపోతే ఒకటేసారి పని అయిపోతుంది కదా అని ఒకటేసారి అయిపోగొట్టేస్తున్నాం అనమాట. సో చాలా అంటే చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా. నేను పొద్దున పెద్ద మూడ్ ఆఫ్తో ఏడ్చుకుంటున్నా అనమాట. కండ్లోంచి టక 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 నీళ్ళు కారిపోతున్నాయి నాకు. అంటే నేను రెడీ నిద్ర లేదు ఒకటి, పొద్దున్నే లేపడం, వెళ్ళిపోదాం అనేసరికి రాఖీ కడదామని ఉండి 2 డేస్ నుంచి ఎందుకు ఉండం చెప్పండి, ఫంక్షన్ అయిపోయిందా వెళ్ళిపోయినామా అన్నట్టే ఉండాలి. బట్ రాఖీ అడ్డం ఉండడం వల్ల వన్ డే అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. ఇంకొకటేసారి కట్టేసి వద్దాం అన్నట్టు. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే పొద్దు పొద్దున ఎట్లా కడతామండి, ఎటు కట్ట రాకుండా ఎటు లేకుండా ఉంటుంది కాబట్టి కొంచెం ఆగిపోయి మెల్లగా కట్టేసి ఇంకా మధ్యాహ్నం తినేసి 4కి అట్లా బయలుదేరి వచ్చేసామండి. సో ఇది video నచ్చితే please do like, share and subscribe to my channel.